అలాగా దేవుని దగ్గర నేర్చుకొని దేవుని వలన శూరకార్యములు చేసి దేవుని మహిమపరిచిన ఒక మహాభక్తుడు దావీదు మహారాజు. 71వ కీర్తనలో 17వ వచనం ఇలాగ చెప్తాడు, బాల్యము నుండి దేవా నీవు నాకు బోధించుచునే వచ్చితివి. పెద్దోడినయ్యాక, ముసలోడినయ్యాక బైబిల్ చదివి, పెద్దోడినయ్యాక దేవుని దగ్గర మోకరించడం కాదు, బాల్యము నుండే మొదలు పెట్టాడు. బాల్యము నుండే మోకరించడం మొదలుపెట్టాడు. ధర్మశాస్త్రం చదవడం మొదలుపెట్టాడు. ధర్మశాస్త్రం దివారాత్రములు ధ్యానించడం మొదలు బాల్యము నుండే. దేవా నాకు ఇది అర్థం కాలేదు, నీ ధర్మశాస్త్రములో నాకు ఆశ్చర్యమైన సంగతులు ఉన్నట్టు కనబడుతుంది కానీ నాకు స్పష్టంగా కనిపించట్లేదు, ఏదో ఉంది నాకు అర్థం కానిది, నాకు అర్థం కావట్లేదు, ప్రభువా నా కళ్ళు తెరువు, నా కళ్ళు తెరువు అని పసికూనగా ఉన్నప్పుడే దావీదు ప్రార్థన చేశాడు. అందుకే దేవుడు అన్నాడు, ఒరే సౌలు, నువ్వు రాజ్యం పోగొట్టుకున్నావు, నీకు బదులుగా నీకంటే ఉత్తముడైన నీ పొరుగువానికి నీ రాజ్యములు ఇచ్చేస్తున్నాను. నా చిత్తానుసారమైన మనస్సు కలిగిన ఒకణ్ణి నేను కనుగొన్నాను. లక్షల మంది ఇశ్రాయేలును వెతికాను, కానీ నా చిత్తానుసారమైన మనసు గల ఒక్కడే నాకు కనపడ్డాడు. 10 మంది కనపడలా, 100 మంది కనపడలా, నలుగురు కనపడలా, లక్షల మందిని వెతికా, ఒక్కడు కనపడ్డాడయ్యా, వాడికి ఇచ్చేస్తున్న రాజ్యం అని దావీదుకి ఇచ్చాడు. ఎవరైతే బాల్యము నుండి దేవునితో సహవాసం చేస్తారో వాళ్ళని ఎప్పటికన్నా దేవుడు సింహాసనం ఎక్కించేస్తాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. సింహాసనం మీద ఆశ పెట్టుకోకండి. ఏ సింహాసనం ఎక్కించినా యేసయ్య ఒడిని మించిన సింహాసనం ఉందా? ఎక్కడున్నా ఉందా? యేసయ్య పాద సన్నిధిని మించిన సింహాసనం ఉందా? దేవుడు ఏ అధికారం ఇచ్చినా, ఏ కిరీటం ఇచ్చినా, ఏ ధనం ఇచ్చినా, ఏ ఐశ్వర్యం ఇచ్చినా అది ఆయన ప్రణాళిక నెరవేర్చడానికే తప్ప దాని కొరకు ఆశతో మనం ప్రభువును వెంబడించొద్దు. ఆయన సన్నిధిలో నేనుంటే చాలు. ఇంతకుముందు బాబు పాట చక్క జాన్ గారి పాట పాడారు, రాజా నీ సన్నిధిలో నేను ఉంటానయ్యా, నీ సన్నిధానములో సంపూర్ణ సంతోషం. ఇంకోటి అన్నాడు, ఆరాధించుకునే విలువైన, ఎంత బాగా రాశాడు ఏంటి, విలువైన అవకాశం అట. ఆరాధించుకోవడమే ఒక విలువైన అవకాశం. 100 కోహినూరు వజ్రాలు దొరికినంత మహాభాగ్యం దేవుని సన్నిధిలో మోకరించి ఆయన స్తుతించి ఆరాధించడం, మన ఆరాధన దేవుడు స్వీకరించి అందుకోవడం 100 కోహినూరు వజ్రాల కంటే ఎక్కువ. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆ సన్నిధిలో మనం ఉంటే ఇంకా మనకన్నా ఐశ్వర్యవంతుడు విశ్వంలోనే లేడు. ఆయన సన్నిధిలో ఉంటే ఆయన అన్నీ నేర్పిస్తాడు. ఏదేది నీకు కావాలో, ఏది అవసరమో నీకు నేర్పిస్తాడు. నిత్యత్వమంతా యుగ యుగములు అంతము లేని కాలము నీవు క్షేమముగా ఘనముగా జీవించటానికి. ఈ రెండు గుర్తుపెట్టుకో, క్షేమముగా ఘనంగా, ఒక కింగ్ అండ్ క్వీన్, రాజు రాణిగా నిత్యత్వమంతా నువ్వు జీవించటానికి ఈ భూమి మీద నీకు ఏమేం కావాలో అవన్నీ నేర్పిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇది ఏ కాలేజీ నేర్పించదు, ఏ కాలేజీ నేర్పించదు. ఇక్కడ బీటెక్ చదవచ్చు, ఎంటెక్ చదవచ్చు, పిహెచ్డి చేయవచ్చు, డాక్టరేట్ చేయవచ్చు, అంతా చేయవచ్చు. పరలోకానికి వెళ్ళిన తర్వాత అక్కడ పోయి నేను ఎంటెక్ అండి అంటే ఏందంటారు దేవదూతలు. ఎంటెక్ పిహెచ్డి అని అంటే ఏంటిది, వీడికి ఏ ఉద్యోగం ఇద్దాంరా అని పనికి మాలిన చదువులు చెప్తున్నాడు. నేను ఎంఏ చేశాను, ఏంటయ్యా దేవదూత గారు, Give respect and take respect. I'm MA, you have respect అంటే అయ్యో ఎంఏ కాదురా, పక్కన ఎంఏ డి పెట్టుకో, mad fellow, who cares. ఈ భూమి మీదనే ఎంతో ఉన్నత విద్యాభ్యాసం చేసిన వాళ్ళకు లక్షల మందికి ఉద్యోగాలు లేకుండా పోతుంది. భూమి మీద ఇప్పుడు లేరా బీటెక్లు, ఎంటెక్లు, ఎంసీఏలు ఉద్యోగాలు లేకుండా లేవు. పెద్ద పెద్ద కంపెనీలు మొన్నటి మొన్న అమెజాన్ 40,000 మందిలో ఎంతో మందిని ఒక్కసారి ఉడబీకేసి ఇంటికి పంపించేసి పంపలే. మరి ఇక్కడనే మన క్వాలిఫికేషన్స్ పనికి రావట్లేదు, ఆ లోకంలో పనికొస్తాయా? అక్కడ పనికొచ్చే చదువేదో ఇక్కడ నేర్పగలిగే ఏకైక గురువు యేసయ్య. దేవునికి స్తోత్రం కలిగిన కాక. కాబట్టి అలాంటి బడిలో మనం ఉండాలి, మన పిల్లలందరూ ఉండాలి, ప్రత్యేకించి ప్రార్థన ఉండాలి. దేవుడు అటువంటి ఆశీర్వాదాలు లక్ష్మణుకు తన పిల్లలకు ప్రత్యేకించి ప్రార్థనకు అనుగ్రహించునుగాక. దేవుడి వాక్యమును దీవించునుగాక. మనం చిన్న ప్రార్థన చేసుకుందాం రండి.